మంత్రి హోదాలో ఉన్న తాను సామాన్యుడేనని చెబుతున్న ఏపీ మంత్రి ఆంధ్ర రాష్ట్రానికే కాదు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ ఆ మంత్రి ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. మంత్రి కాకముందు ఎమ్మెల్యేగా కూడా నిమ్మల రామానాయుడుకి స్థానికంగా మంచి పేరుంది. ప్రజల కష్టాలను తెలుసుకునే నాయకుడిగా, వారి జీవితాలతో మమేకమయ్యే వ్యక్తిగా పాలకొల్లు నియోజకవర్గంలో ఎనలేని గుర్తింపుంది. ఇక తాజాగా మంత్రి నిమ్మల రామానాయుడు కనుమ పండుగ రోజు తన ఊర్లో పొలం బాట పట్టారు. క్షణం తీరిక లేకుండా రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడుతున్న మంత్రి కాస్త సమయం దొరికితే చాలు పొలంలో ప్రత్యక్షమవుతారు. ఇదే క్రమంలో కనుమ పండుగ నాడు తన సొంతూరైన ఏలూరు జిల్లాలో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు తన పొలానికి వెళ్లి వరి చేనుకు పురుగుల మందు స్ప్రే చేశారు. ఒక సామాన్య రైతులా పొలం పనులు చేస్తున్న ఆయనను చూసిన స్థానికులు చాలా సంబరపడ్డారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆయన పొలం పనులు చేసిన వీడియోలు, ఫోటోలు హల్చల్ చేస్తున్నాయి. మొదటి నుంచి పొలం పనుల పట్ల ఆసక్తి చూపించే మంత్రి నిమ్మల రామానాయుడు గతంలో అధ్యాపకుడిగా పనిచేస్తూనే వ్యవసాయం చేసేవారు. ఇటు వ్యవసాయంలోనే కాకుండా ఆక్వా సాగులో కూడా ఆయన తనదైన గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక కనుమ పండుగ సందర్భంగా నిన్న రైతుగా తన అనుభవాలను పంచుకున్న నిమ్మల రామానాయుడు తాను రైతు కూలీలతో కలిసి వరి చేనుకు మందు స్ప్రే చేయడం నిజమైన సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారు. రైతులందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని సంక్రాంతి పర్వదినాన పంటగట్టుపై ఉండి కోరుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఏదేమైనా మంత్రిగా బృహత్తరమైన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఒక సామాన్య రైతులా పొలం పనులు చేస్తున్న నిమ్మల రామానాయుడు నిజంగా ప్రతి ఒక్కరికి ఆదర్శం.